Congress party senior నాయకుడు, పార్లమెంటులో విపక్ష నేత రాహుల్ గాంధీ వల్ల కేంద్రంలోని బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం ఇరకాటంలో పడుతున్నది. మాటల్లో, చేతల్లో నిజాయితీ గల రాహుల్ దూకుడుకు అడ్డుకట్ట వేయటం అసాధ్యమని భావిస్తున్నది. నిజాలు చెప్పటంలో రాహుల్ గాంధీ ఎవ్వరికీ భయపడడు. భయం అనేది ఆయన కండ్లల్లో కనిపించదు. విదేశాల్లోనూ ఆయన వాస్తవాలు చెబుతాడు. మోదీ ప్రభుత్వం రాహుల్ గాంధీని ఎలా ఆపగలం అని యోచిస్తోంది. పీఎం నరేంద్ర మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ అని మాత్రమే కాకుండా B J P R S S versus Rahul Gandhi అనే విధంగా పరిస్థితి మారిపోయింది. ప్రభుత్వ ఆధీనంలో ఉన్న మీడియాగా పేరుగాంచిన జాతీయ మీడియా కూడా ఇప్పుడు రాహుల్ని ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నది. రాహుల్ ప్రజల్లోకి చొరవగా వెళ్తున్నారు. రాహుల్ పాపులారిటీ రోజు రోజుకి పెరిగిపోతున్నది. బీజేపీ IT cell ఎప్పుడు రాహుల్ని విమర్శించి ఆయన తప్పులు పట్టడానికి ఒక టూల్ కిట్ పట్టుకొని తిరిగే బీజేపీ నేత సందీప్ పాత్ర లాంటి వారి పప్పులు కూడా ఉడికే పరిస్థితి కనిపిస్తలేదు. దేశంలో నిరుద్యోగం, అప్పులు, పెరుగుతున్న అసమానతలు, నిత్యావసరాల ధరలు, మరోవైపు ఆడబిడ్డలకు రక్షణ లేని పరిస్థితి కనిపిస్తున్నది. హిందూ ముస్లింల మధ్య విద్వేషాన్ని పెంచేలా ఉపన్యాసాలు వినిపిస్తున్నాయి. పీఎం నరేంద్ర మోడీ అబద్ధాలను విపక్ష నేతగా రాహుల్ బట్టబయలు చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇది బీజేపీకి ఒక పరిష్కరించలేని సమస్యగా మారింది. గడిచిన రెండేళ్లలో యువత మీద రాహుల్ ప్రభావం పెరుగుతోంది. ఈ పరిణామం మొన్న పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ ఒంటరిగా ప్రభుత్వం ఏర్పాటు చేయలేని పరిస్థితికి కారణమైంది. మోదీ సర్కార్ అవినీతిని రాహుల్ బట్టబయలు చేస్తున్నారు. హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఈసారి రాహుల్ గాంధీ ఇండియా కూటమిలోని నేతల ప్రభావం తప్పనిసరిగా ఎన్నికల మీద కనిపించబోతున్నది.